Siddipet collectorate కార్యాలయంలో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో పోలీస్ సెక్యూరిటీ మెంటెనెన్స్ వ్యవస్థను అడిషనల్ డీసీపీ కుషాల్ కర్ణన్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. కలెక్టర్ కార్యాలయానికి వచ్చే ప్రజలు, అధికారులు ఎలాంటి లా అండ్ ఆర్డర్ సమస్యలు ఎదుర్కోకూడదని సిపి విజయకుమార్ ఆదేశించినట్లు ఆయన తెలిపారు. సిపి ఆదేశాల మేరకు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో పోలీసులు విధుల నిర్వహణ, ప్రజల పరిస్థితులను పరిశీలించిన ఆయన జిల్లా కలెక్టర్ హైమావతితో సమావేశమయ్యారు. అనంతరం 3 టౌన్ సిఐ విద్యాసాగర్తో మాట్లాడి ప్రతి వారం ప్రజావాణికి వచ్చే దరఖాస్తుదారుల వివరాలు, పోలీసు విధుల నిర్వహణపై సమాచారం సేకరించారు. ప్రజలు కలెక్టర్ కార్యాలయానికి తమ సమస్యలతో వచ్చే సందర్భాల్లో పోలీసు నిబంధనలను అనుసరించి శాంతియుతంగా వ్యవహరించాలని, అధికారులకు సహకరించాలని ఆయన సూచించారు.
కలెక్టర్ ఆఫీస్ కలెక్టరేట్లో రెగ్యులర్గా జరిగే ప్రజావాణి కార్యక్రమం సంబంధించిన ప్రోగ్రాంకి మన సిద్దిపేట పోలీస్ కమిషనర్ గారి ఆదేశాల మేరకు నేను సెక్యూరిటీ అరేంజ్మెంట్ చూడడానికి వచ్చాను. పబ్లిక్ ఏ విధంగా వస్తూ ఉన్నారు, ఎంతమంది వస్తున్నారు, అదేవిధంగా ఇక్కడ సెక్యూరిటీ అరేంజ్మెంట్ ఎలా ఉన్నాయి, వాటిని స్ట్రెంథన్ చేయడానికి ఇక్కడ రివ్యూ చేయడం జరిగింది. సో ఇదంతా కూడా పబ్లిక్ని ఇన్కన్వీనియన్స్ కలగకుండా, పోలీస్ తరఫు నుంచి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ రాకుండా, తర్వాత ఆ క్యూ లైన్స్ కానీ వాళ్ళు ప్రజలు ఫ్రీగా లోపలికి వచ్చే విధంగా వారికి అరేంజ్మెంట్ చేయడానికి ఈ కార్యక్రమానికి చూడడానికి వచ్చాను. ఫ్రిస్కింగ్ జరుగుతుంది. తర్వాత ఎవరు బాధితులు ఉంటే వాళ్ళు వచ్చి వాళ్ళ బాధను వాళ్ళు వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళు చెప్పుకుంటారు. కానీ ఇక దానికి వాళ్ళకి తోడుగా ఇంకా లీడర్లు ఇంకా రకరకాలుగా వచ్చి ఇక్కడ ప్రాబ్లమ్ చేసే విధంగా ఉండకుండా మేము తనిఖీలు చేస్తూ ఉన్నాం.